నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. మస్తు మస్తు చీరలు తీసుకొచ్చాను నేను మీకు ఈరోజు. చాలా చాలా బాగుంటాయి వీడియోలో కలెక్షన్స్ అయితే మాత్రం. fabricks అయితే ప్యూర్ fabricks అండి. ఈ fabric చూడండి, ప్యూర్ క్రేప్ అండి మేడం. జారుడు క్వాలిటీ కాదు, జారుడు క్వాలిటీ కానే కాదు అసలు. చాలా చాలా బాగుందండి ప్యూర్ క్రేప్ శారీ. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా బాగా వస్తుంది ఇది, సూపర్గా ఉంది. అప్పుడు ఫస్ట్ టైం ఒక శారీ వస్తే లక్ష్మీ కుట్టి గారు తీసుకున్నారు కదా, చాలా బాగుందండి శారీ అయితే కనుక. 1000 రూపీస్ పడింది మేడం, 1000 రూపాయలు sari cost with free shipping అయితే వచ్చింది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ బ్లౌజు, శారీ ఓవరాల్గా ఈ విధంగా వస్తుందండి. ఎంత హాయిగా ఉండిద్దో తెలుసా. కాస్ట్ అయితే మాత్రం చాలా రీజనబుల్ అండి, అఫోర్డబుల్ ప్రైస్. 1000 రూపాయలు పడిద్దండి, ఫ్రీ షిప్పింగ్. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ free shipping. Other states will charge shipping extra. Only 1000 rupees అండి, 1000 రూపాయలు మాత్రమే పడిద్ది కాస్ట్. నచ్చితే బుక్ చేసేసుకోండి. ఇది కూడా ప్యూర్ క్రేపేనండి. ఎంత బాగుందో చూడండి పీస్ అయితే కనుక, చాలా చాలా సూపర్బ్ అంటే సూపర్బ్గా వచ్చిందండి. ప్యూర్ క్రేప్ శారీ, డిజిటల్, ఎంత బాగుందో చూడండి క్వాలిటీ. ఎన్నాళ్ళున్నా ఎన్నేళ్ళున్న fabricks అయితే అసలు చెక్కు చెదరదండి. మిషన్ వాష్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, బండకేసి బాదొచ్చు. ఎన్నాళ్ళున్నా ఎన్నేళ్ళున్న fabricks ఏం పాడవండి. 1000 రూపీస్ గురించి ఆలోచించద్దు. ఈ శారీ బయట 2000 పైనే ఉండిద్ది బాక్స్ వస్తే కనుక, because pure crepe digital print అండి.
ఏమేం చేస్తానో చెప్పండి number ఇస్తాను.
బ్రాండెడ్ వాళ్ళది, చాలా ఫేమస్ బ్రాండ్ వీళ్ళది, చాలా బాగుంటుంది ఐటమ్. 1000 రూపీస్ పడిద్దండి కాస్ట్ అయితే కనుక. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి, 1000 రూపాయలు. శారీస్ కావాలని చాలా మంది అడిగారు. స్పాంజ్ క్రష్ అండి, సైడ్ టజిల్స్ వచ్చినాయి. స్పాంజ్ క్రష్ మేడం, కలర్ ఇక్కడ చూసుకోండి కనిపిస్తుందా? సూపర్ ఉండిద్దండి స్పాంజ్ క్రష్. శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్, డైలీ వేర్ అండి, కట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. చక్కగా టీచర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కొనుక్కోండి, బాగుంటాయి ఈ ఐటమ్స్. చక్కగా రోజుకు ఒక వన్ శారీ కట్టుకొని వెళ్ళొచ్చు. అన్ని కూడా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నాము. 850, 850 రూపీస్కి ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్. 850 అండి. శారీ కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. రెండే రెండు పీసులు ఉన్నాయి, ఇట్లా ఆల్ మిక్స్ ఉంటాయండి అన్ని శారీస్ కూడా. ఇది కూడా స్పాంజ్ క్రష్ చూడండి, శారీ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. 850 madam sari cost, 850 rupees అండి. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏమి ఉండవు, మ్యాక్సిమం రావు. చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్ని. 1500 2000 విలువ చేసే శారీస్ అనండి. స్పాంజ్ క్రష్ ఇది కూడా అంతే అండి, 850కే ఇచ్చేస్తున్నాను. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేటప్పటికండి గిచ్చా టసర్. గిచ్చా టసర్ శారీ చూడండి, హ్యాండ్ పెయింట్ వేసినట్టు ఉండిద్ది. స్ప్రే డిజైన్, రెండు డిజైన్లు వస్తాయి చూడండి, ఎంత బాగుందో చూసారా. ప్యూర్ గిచ్చా టసర్ శారీ అండి. ఇది కూడా అంతే, 850కి ఇచ్చేస్తున్నా, 850 రూపీస్కి ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ రన్నింగ్ అయితే వచ్చింది. నచ్చితే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి, 850. నెక్స్ట్ మేడం టస్సర్.
ఇది కూడా అంతే అండి, 1000 రూపాయలు అమ్మే శారీ, టస్సర్ శారీ. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ వస్తుందండి. 850. అసలు చిన్న గీత కానీ మచ్చ కానీ ఏం లేవండి. 850, 850. మంచిగా కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. టస్సర్ డిజిటల్ ప్రింట్లు, హెవీలు, చాలా బాగా వచ్చింది. బ్లౌజ్ చూపించిన బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుందండి.
ఎన్ని బ్లౌజ్
850కే ఇచ్చేస్తున్నాము, నచ్చితే తీసేసుకోండి. నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా అంతే 850. ఇది కూడా అంతే 850కే ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుందో చూడండి ఐటమ్ అయితే కనుక చాలా బాగా వస్తుందండి. 850 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. బ్లౌజ్ ఇలాగా నిలువుగా చక్కగా వర్టికల్ లైన్స్ బ్లౌజ్ అయితే వస్తుంది. 850కే ఇస్తున్నాం. నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా 850. ఈ శారీ కూడా 850 అనండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి టస్సర్ శారీస్. మొత్తం కొత్త కలెక్షన్ అండి. టోటల్ ఐటమ్ అంతా కూడా కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ. శారీ మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ వస్తుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఇది సూపర్ అంటే సూపర్ బ్లౌజ్ వస్తుందండి. 850, 850 రూపీస్కి శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే తీసేసుకోండి. ఈ ఐటమ్ చూడండి ఎంత బాగుంటుందో. ప్యూర్ టస్సర్ మీద డిజిటల్ ప్రింట్స్ అండి. సూపర్ శారీ, అసలు చాలా బాగుంది. టూ షేడ్స్ కనిపిస్తుందా?
మీద డిస్పాచ్ చేస్తామండి.
సూపర్ ఉంది పీస్ అయితే మాత్రం చాలా బాగా వస్తుందండి.
చూడండి, ఆఫర్ వస్తుంది. 700 షేర్.
మంచి శారీ, టస్సర్లో మంచి హెవీ శారీ, డిజిటల్ ప్రింట్ చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ కూడా 1000 రూపీస్ పడుతుందండి. 1000 రూపాయలు sari cost, free shipping, 1000 rupees madam. ఈ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. నచ్చింది బుక్ చేసేసుకోండి. ఇది చూడండి అసలు ప్యూర్ గిచ్చా టస్సర్ ఎంత బాగుందో శారీ అయితే చూస్తున్నారు కదా. చాలా కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త అప్డేట్స్ అన్ని కూడా షాప్లో అయితే వచ్చేసినాయండి. మనది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. ఎక్కువ టీచర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. Blouse madam running blouse, pure original fabric అండి. గిచ్చా టస్సర్ ఎంత బాగుందో శారీ అయితే కనుక. శారీ కాస్ట్ 800, సారీ 1000 రూపీస్ అండి. 1000 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. నచ్చితే కనుక వెంటనే తీసేసుకోండి. చాలా చాలా మంచి మంచి ఐటమ్స్ అన్ని కూడా సేల్లో అయితే పెడుతున్నాము. One see this collections. ఇది మొత్తం పిటాయి థ్రెడ్ వర్క్, పిటాయి thread work, very expensive sari, total mirror work stitched అండి. శారీ డిజైన్ చూసుకోండి ఎంత బాగుందో. గుర్తుపట్టారా? ఈ శారీ నేను 2500కి అమ్మాను, బయట 5000 రూపాయల శారీ అండి అని క్లియర్గా చెప్పాను. కనిపించిందా? మొత్తం బ్లాక్ కలర్ శారీ అండి. చాలా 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 బాగుండిద్ది శారీ. ఇదిగోండి కొంగ డిజైన్ మొత్తం ఇలా షోల్డర్ బంచ్ మీదకి వస్తుంది కొంగ డిజైన్. ఈ లీఫ్ డిజైన్ అంతా కూడా పళ్ళుకి వచ్చేస్తుంది. అక్కడి నుంచి చూడండి కొంగలు.
ఇది కూడా బాగానే ఉంటుంది.
మనం ఈ శారీని 650 రూపాయలకి అమ్మాము.
ఒకవేళ రాకపోతే చేయించుకోండి.
సో ఇది మొత్తం పిటాయి థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ మొత్తం వచ్చింది. చూడండి శారీ అంతా కనిపిస్తుందా? మొత్తం కొంగలు అన్నిటికీ వచ్చినాయి. బాగా వచ్చిందండి. బ్లౌజ్ చూడండి ఎక్దమ్ సూపర్. అసలు మొత్తం బ్లౌజ్ మీద అంతా మిర్రర్ వర్క్ కనిపిస్తుందా? బ్లౌజ్ మీద అంతా మిర్రర్ వర్క్ అండి. సూపర్ పీసు, 5000 రూపాయల శారీ. శారీ చాలా చాలా బాగుందండి, ఎక్స్ట్రాడనరీగా ఉంది. 1500 శారీ కాస్ట్.
1500 madam, free shipping. చాలా బాగుందండి శారీ అయితే మటుకు, అద్భుతంగా ఉంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఐటమ్ అయితే అసలు ఉండదు. 1500 మేడం, ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే వెంటనే బుకింగ్ అయితే ఇచ్చేసేయండి. 1500, 1500. Excellent piece. ఇప్పుడు ఈ శారీ 1000 రూపాయలకి ఇచ్చాను గుర్తుందిగా, డిజిటల్ ప్రింట్. అదే శారీ మొత్తం పిటాయి జరీ చూస్తున్నారా, జరీ విత్ థ్రెడ్. ఇది ఇంకా రేట్ ఎక్కువ, ఎందుకంటే జరీ అను రెండు కలిపి మొత్తం కొడతారు. శారీ అంతా స్టిచ్ చేయాల్సిందేనండి, కుట్టింది ఇదంతా మొత్తం మిర్రర్ వర్క్. దగ్గరగా చూపించిన చూడండి, మొత్తం ఇదంతా మిర్రర్ వర్క్, జరీ థ్రెడ్ మిక్స్ చేసి అంతా కుట్టిందేనండి. అందుకే ఎక్స్పెన్సివ్ శారీ. సైడ్ మనకి టాజిల్స్ అయితే వచ్చింది. సూపర్ ఉంది మేడం శారీ. ఈ శారీ నేను ఫ్రెష్లో 2500 అమ్మాను, బయట 5000 గ్యారంటీ చెప్పాను. అదే శారీ అండి, మొత్తం శారీ అంతా కూడా మొత్తం ఫ్లవర్ అంతా స్టిచ్ చేసి మొత్తం మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఎంత బాగుందోనండి, కలర్ బాగుంది, శారీ బాగుంది. సింగిల్ పీస్, ఏకదమ్ సింగిల్ పీస్ అండి. 1500కి ఇచ్చేసేస్తాను. డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు, మిస్టేక్ లేదు. చక్కగా పెట్టుబడి పర్పస్ పెట్టచ్చు, చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా క్లాస్గా ఉంటాయండి. ఇవన్నీ కూడా హాట్ కేకులు అంటారు కదా, hot cakes, hot cake item అండి. హాట్ కేక్, హాట్ కేకులు అలా కేకులాగా లల్ల అయిపోతాయి. శారీ కాస్ట్ కేవలం 1500 రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఫ్యాబ్రిక్ చీర కాదు చూడాల్సింది, ఫ్యాబ్రిక్ వచ్చిన తర్వాత క్లాత్ పట్టుకొని అప్పుడు చెప్పండి. ప్యూర్ ఒరిజినల్ క్రేప్ అండి, ప్యూర్ ఒరిజినల్ క్రేప్ శారీ. ఎంత బాగుందో తెలుసా శారీ మటుకు, భలే ఉందండి శారీ, చాలా చాలా బాగా వస్తుందండి. ప్యూర్ ఒరిజినల్ క్రేప్ శారీ, మెత్తగా అసలు ఎంత బాగుంది అనుకున్నారు క్వాలిటీ. ఏముందిలే అనుకోవచ్చు, బట్ అసలు షాప్కి రండి, క్వాలిటీ చూడండి. ఇది బ్లౌజ్ మేడం. అండ్ శారీ మొత్తం అంతా డిజైనింగ్ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైన్ అండి. ప్యూర్ క్రేప్ శారీ మొత్తం కూడా, అసలు ఎన్నాళ్ళు నా ఫ్యాబ్రిక్ ఏమీ కాదండి, ప్యూర్ క్రేప్ fabricks. నా మాట విని చక్కగా ఈ ఐటమ్స్ తీసుకోండి, డైలీ వేర్ రెగ్యులర్గా వాడుకోవచ్చు.
పేమెంట్ పడతాను చెప్పండి ఒకసారి.
850 రూపాయలకి ఇస్తున్నానండి. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ లేకుండా బాగుంది శారీ కూడా. అంచు కూడా ఏదో తీగలాగా వచ్చిందండి, మంచిగా ఉంది శారీ.
పెట్టింది కదండి.
ఒక్కటే ఒక్క పీస్ మేడం, 850. మంచి శారీ, ఫ్రెష్ శారీ అండి. 850 మేడం.
మొత్తానికి డ్యామేజెస్ డబ్బులు ఇచ్చిన ఒరిజినల్ తీసుకోవాలి.
క్రేప్ ఒరిజినల్ క్రేప్స్ అండి, fabricks పాడవు, ఎన్నేళ్ళు అలాగే ఉంటాయి. 850, 850. Quality pure laser georgette saris అండి. 850, 850 రూపీస్కి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ప్యూర్ లేజర్ జార్జెట్ శారీ అనమాట. ఎన్నేళ్ళు నా fabricks అసలు ఇవేమీ కాదండి, హాట్ కేక్స్ ఐటమ్.
చాలా క్వాలిటీస్ చూపించాను. లేజర్ జార్జెట్ చూపించా, టస్సర్ క్వాలిటీ చూపించా, క్రేప్ చూపించా, క్రష్ చూపించా. 4 రకాల క్వాలిటీలు దగ్గర దగ్గరగా 4 వీడియోల స్టాక్ అండి. మొత్తం మిక్స్ చేసి డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఇచ్చాము. 850, 1000, 1500 రేంజ్లో అయితే ఇచ్చాము. బ్లౌజ్ చూడండి, ఫ్రెష్ మేడం ఇవన్నీ కూడాను. చాలా బాగుంది ఐటమ్. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. 850. చూడుస్తున్నారా ఫ్యాబ్రిక్ ఎంత క్వాలిటీ ఉందో. ప్యూర్ లేజర్ జార్జెట్ శారీస్ అండి. దీంట్లో ఇంకా శారీస్ ఉన్నాయి, చూపిస్తాను. ఎంత బాగుంటుంది అసలు, మాకైతే భలే ఉంటుందండి ఈ శారీ. మీకు కూడా చాలా బాగుంటాయి, ఎందుకంటే రెగ్యులర్గా కట్టుకోవచ్చు మేడం, రెగ్యులర్ యూసేజ్. మీరు నా దగ్గర 850 పెట్టినా కానివ్వండి, గట్టిగా 10 ఇయర్స్ వాడతారు ఇదే శారీ. 10 సంవత్సరాలు నిలబెట్టి వాడతారండి. నాది గ్యారంటీ, నాది కన్ఫామ్ గ్యారంటీ అండి. మీకు విసుగు పుట్టి ఏం కడతాం అన్న దాకా కూడా ఈ శారీ పాడదు. ఇప్పుడు పెట్టిన ఈ లేజర్ జార్జెట్ కానీ, ఇందాక పెట్టిన క్రేప్ శారీస్ కానీ 10 ఇయర్స్ వాడే వాళ్ళు కూడా ఉన్నారండి. 10 సంవత్సరాల చీరలు వాడే వాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారండి, ఎప్పటికీ ఉంటారు కూడా. కొంతమంది వాడతారు, పాడేయడం ఇష్టం లేక అప్పుడప్పుడైనా కడతారు. సో చూడండి ఎంత బాగుందో శారీ, చూస్తున్నారు కదా. 850 ప్యూర్ లేజర్ జార్జెట్ శారీస్. చాలా మెత్తగా ఉంటుంది అండి క్వాలిటీ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ పాడవదు, అలాగే ఉంటుంది. బ్లౌజ్ వస్తుందండి, సూపర్ డూపర్గా ఉంది. ఇదే శారీ 1000 రూపీస్ అమ్మాను, 850కే ఇస్తున్నాను. నచ్చితే వెంటనే బుక్ చేసేసుకోండి. చీర మొత్తం ఒకటే డిజైను, లాంగ్ ఫ్రాక్ అయినా కుట్టుకోవచ్చు. ఓకే అవుతుందండి ఈ క్వాలిటీ ఆఫ్ శారీస్ నేను అమ్మి చాలా రోజులు అవుతుంది. మంచి మంచిగా బాగున్నాయి, క్వాలిటీ ఆఫ్ స్టాక్ చాలా బాగుందండి. సో చక్కగా అండి మా షాప్కి వచ్చే కస్టమర్లు ఇలాంటి కలెక్షన్ కోసం వెయిటింగ్ అనమాట. బాగుంది మేడం, ఈ స్టాక్ అయితే వచ్చేసేసింది. ఎవరైనా షాప్కి రావాలనుకుంటే వచ్చి కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. చాలా లిమిటెడ్ కలెక్షన్ అయితే తెప్పించాము. వీడియోల మీద వీడియోలు పోస్ట్ చేస్తూనే ఉన్నాము. సో చూసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి చీరలు కావాలనుకుంటే మన ఛానల్ మీద రెడ్ కలర్ బటన్ మీద కొట్టండి సబ్స్క్రైబ్. కింద కామెంట్ చేయండి. కామెంట్స్ రూపంలో నేను చెప్పిన శారీస్ బాగున్నాయా లేదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ పీసు చూడండి ఎంత బాగా వచ్చిందో క్వాలిటీ, మంచి లేజర్ క్వాలిటీ అండి. జార్జెట్ చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ అయితే అస్సలు పాడవదు అండి, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా అలాగే ఉంటాయి. అంత మంచి శారీస్. ఇదే శారీస్ మనం బేలా కంపెనీలలో కూడా చూస్తాము, సేమ్ యాస్టీస్ డిజైన్స్ అండి. కాకపోతే బ్రాండ్ అది కాదు, ఇది వేరే బ్రాండ్. బ్రాండ్ చాలా బాగుంటుంది, మంచి కాస్ట్లీ బ్రాండ్ అండి. ఇవన్నీ దగ్గర దగ్గరగా ఒకే రకంగా ఉంటాయి బ్రాండ్స్ అయితే. చాలా హైలైట్ వచ్చింది చూడండి పీస్. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా వస్తుందండి. ఫుల్ ఆఫ్ శారీ మేడం, 850. ఇంత మంచి క్వాలిటీ ఆఫ్ శారీస్ ఇస్తున్నామండి. ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో అయితే మాత్రం అందరికీ రీచ్ అవుట్ అవుతుంది.
ఈ శారీ గురించి ఏం చెప్పాలి అంటే ఆర్గాంజా, ప్యూర్ ఆర్గాంజా టిష్యూ. ఒక నిలువు పోగు అడ్డం పోగుల్లో ఆర్గాంజా టిష్యూ మీద ఇచ్చి డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి. Smoothness, softness, light weight, falling super ఉంది మేడం. ఆరామ్సే పీస్ తీసేసుకోవచ్చు. ప్యూర్ ఇదిగోండి ఆర్గాంజా, మంచి ఆర్గాంజా డిజిటల్ ఫ్లోరల్ ప్యాటర్న్ అండి. ఎంత బాగుందో తెలుసా పీస్, అసలు అదిరిపోయింది. ఫస్ట్ టైం అండి ఇట్లాంటి కలెక్షన్స్ పెడుతుంది మేము. ఇంత మంచి మంచి సారీస్ పెడుతున్నాము. ఈ వీడియోలో స్టాక్ చాలా బాగుంది అసలు.
ఏమేం చేస్తారని చెప్పి నెంబర్ ఇస్తాను.
భలే డైలీ వేర్ సెక్షన్లో ఇంత మంచి వీడియో ఇచ్చామండి. డెఫినెట్గా సపోర్ట్ చేయండి. ఓన్లీ జస్ట్ 1000 రూపీస్కి పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇది ఆర్గాంజా మేడం, ప్యూర్ ఆర్గాంజా వస్తుంది. డిజిటల్ ఫ్లోరల్ ప్యాటర్న్ మొత్తం శారీ మొత్తం ఇదే విధంగా వచ్చింది. భలే క్వాలిటీగా చాలా బాగుందండి. సో నాకైతే బ్యాంక్ ఎంప్లాయీస్, టీచర్స్ వీళ్ళందరూ పర్చేస్ చేస్తారు కాబట్టి వీడియో పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.
ఏమేం చేస్తారని చెప్పి నెంబర్ ఇస్తాను.
మన ఫోన్ నెంబర్ ఇది టైటిల్లో ఉంటుంది చూడండి. మాది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. రావాలనుకున్న వాళ్ళు వచ్చేయచ్చు.
వన్.